YOGA FOR BETTER HEALTH అన్న ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనము సూర్య నమస్కారాలు చేద్దాం. ఈ సూర్య నమస్కారాలు చేయటం వల్ల 12 ఆసనాలు చేసినంత సమానం అవుతుంది. ముఖ్యంగా ఎక్కువ రెగ్యులర్గా యోగా చేయడానికి ఎక్కువ టైము కేటాయించలేని వాళ్ళు ఈ సూర్య నమస్కారాలు ఒక 15 మినిట్స్ అంటే ఒక 10 టైమ్స్ అలా చేస్తే మీకు ఆల్మోస్ట్ 12 ఆసనాలు కవర్ అవుతాయి. కాబట్టి చాలా వరకు మీకు బాడీ flexibility వస్తుంది. సో ఈ సూర్య నమస్కారాలు మనం ఉదయం చేయొచ్చు. ఒకవేళ ఉదయం వీలు కాని వాళ్ళు ఈవినింగ్ టైం కూడా ఈ సూర్య నమస్కారాలు చేయొచ్చు. సూర్య నమస్కారాలు చేయడానికి మనము ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి, నుంచున్న తర్వాత ముందు ప్రణామాసన. ముందు మీరు ఈ మ్యాట్ కొద్దిగా ముందుకు జరుపుకోండి. ఇట్లా ఈ రెండు లెగ్స్ మధ్యన, పాదాల మధ్యన కొంచెము కాళ్ళ దగ్గర కొద్దిగా గ్యాప్ ఉంచుకోండి. జస్ట్ ఒక 4 to 5 inches gap ఉంచుకోండి. నమస్కార ముద్ర, ప్రణామాసన. స్లోగా మీ రెండు హ్యాండ్స్ని ఇలా పైకి తీసుకెళ్ళి బ్యాక్వర్డ్ బెండింగ్, మొత్తం బ్యాక్ బెండ్ అవ్వాలి. సో ఇట్లా మీరు నేను చూపించిన విధంగా ఇలా బెండ్ అవ్వండి. స్లోగా హ్యాండ్స్ ఇలా పైకి తీసుకెళ్ళండి. అర్ధ చంద్రాసన. మీరు ఎంతవరకు బెండ్ అవ్వగలిగితే అంతవరకు బెండ్ అవ్వండి. స్లోగా ఇప్పుడు మీరు ఈ రెండు చేతుల్ని మనం ఫార్వర్డ్ బెండింగ్ ద్వారా పాదాలను పక్క తీసుకురండి. రెండు పాదాల పక్కకి పాదహస్తాసన. ఈ మీకు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏంటంటే మోకాళ్ళు బెండ్ కావద్దు. మీకు రెండు ఈ చేతులు కూడా రెండు పాదాల పక్కకు రావాలి. అంటే మొత్తము 20 వేళ్ళు సమాంతరంగా ఉండాలన్నమాట. ఇంకా మీకు ఫార్వర్డ్ బెండింగ్ ఇంకా flexibility వచ్చినప్పుడు ఈ